Hello, welcome to my channel. ఇవాల్టి సింపుల్ టేస్టీ methi palav. ఈ methi palav నార్త్ ఇండియాలో ఫేమస్ అండి. ఏదైనా ఫంక్షన్కైనా ఏదైనా అకేషన్కైనా యూజువల్గా చేసేస్తుంటారు. ఈ మధ్య రోడ్ సైడ్ కూడా దొరికేస్తుందండి ఈ పలావ్. ఎందుకంటే అంత బాగుంటుంది, అంత ఈజీ కూడా చేయడం. దీనికి ఏం అవసరం లేదు, రైతా ఉంటే సరిపోతుంది. రెండు ఆనియన్స్ సన్నని ముక్కలుగా కోసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు టమాటాలు కూడా తీసుకొని సన్నని ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి కూడా తీసుకొని రెండు రెండు ముక్కలుగా చీల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి, రెండు కట్టల మెంతాకు తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కున్న తర్వాత కాడలు లేకుండా ఆకులు ఆకులుగా గిల్లి పక్కన పెట్టేసుకోవాలి. మెంతాకంతా సన్నగా కోసుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పలావ్ చేసేదానికి గ్యాస్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు అంతా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాజు రెండు స్పూన్లు, బాదం రెండు స్పూన్లు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సన్నగా కోసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కరివేపాకు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇదంతా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతాకు కూడా ఇందులోనే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మెంతాకు బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే చిరుచేదు ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కోసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకోవాలి.
టమాటా ఆనియన్ అంతా బాగా మగ్గింది చూడండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తాజా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ని కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి. ఒకటిన్నర గ్లాసు మసూరా బియ్యం పెట్టుకున్నాను. దానికి గాను గ్లాసుకు రెండు, ఇంకా అర్ధ గ్లాసుకు ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదని చూసుకొని ఇంకా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఎసరు ఇలా కాగినప్పుడు ఇప్పుడు వేసేసేయాలి బియ్యం అంతా. ఇప్పుడు బియ్యాన్ని అంతా ఒకసారి ఇలా కలిపేసి ఇలా మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉడికాక ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
పలావ్ అన్నం రెడీ అయిపోయింది. లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు పెట్టేస్తే ఉడికిపోతుంది. చూడండి, మెత్తగా బాగా ఉడికిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. methi palav రెడీ అయిపోయింది. చూడు, మెంతాకు పలావ్ చూడండి, పొర పొరలాడుతూ బాగుంది రైస్. ఇది లంచ్ బాక్స్లోకి బాగుంటుంది రైస్. పిల్లలు ఆకుకూరలు తినరు కదండి, మనం పప్పు చేసి పెడితే పప్పు తినరు, మెంతాకు పప్పు తినరు. మెంతాకు హెల్త్కి చాలా మంచిది. ఇలా రైస్ చేసి పెట్టామనుకోండి పిల్లలు బాగా తినేస్తారు. లంచ్ బాక్స్లో పెట్టి పంపించారనుకోండి తినేస్తారు. దీంట్లో ఏదైనా కూరగాయలు కూడా వేసుకోవచ్చు, ఆలు, బఠానీ, క్యారెట్. హెల్దీ అయిన methi రైస్ రెడీ.
మరి మీకు నచ్చిందా? ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తుంది. Thank you for watching.